Hello hi friends, welcome to our channel MS vlog Telugu. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన జొన్న చేనుకు దంత కొడుతున్నాం. మొత్తం కలుపు మొక్క చాలా లేచింది, కలుపు మొక్కలు వచ్చినాయి చాలా. మొత్తం బీడి బీడి అయిపోయింది చేను మొత్తం. ఒకసారి చూపిస్తా చూడండి ఏ విధంగా అయిందో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బీడి బీడి అయిపోయింది మొత్తం దీన్ని, అందుకని దంత కొడుతున్నాం. చూడండి కనిపిస్తుంది కదా మొత్తం కలుపు ఎట్లా వచ్చిందో, మొత్తం ఘోరంగా వచ్చింది కలుపు అయితే. చేను కలుపు అయితే రెండు ఒకలేలా కొడుతున్నాయి. ఇదేమో ఇంకా ఇక్కడ ఇంకా దంత రాలేదు, ఇక్కడ వరకు దంత కొట్టింది చూపిస్తా ఒకసారి. ఇటు సైడ్ మొత్తం దంత కొట్టేసినాము. అవి అక్కడ వెళ్తున్నాయి కదా రెండు, అంటే ఒకటే గడానికి రెండు దంతాలు కలిపి మిక్సింగ్ కలిపేసినాము. అంటే జోడు దంతాలు అంటారు ఇక్కడ. దంత కొట్టిందికైతే మొత్తం కలుపు అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి, మొత్తం మంచిగా నీట్గా కనిపిస్తుంది కదా ఇప్పుడు జొన్నసేను ఇది. అయిపోతుంది ఒక గంట 2 గంటల మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కొంచెం ఉంది, ఇంకా వేరే దగ్గర కొంచెం ఉంది. చూడండి ఫ్రెండ్స్, రెండు దంతాలు ఈ విధంగా ఉంటాయి. ఒక గడానికి రెండు దంతాలు ఈ విధంగా వేస్తారు. ఆవులు భయపడతాయి కదా, అందుకనే నేను పక్కకు లేచిపోతున్నా. మళ్ళీ ఇట్లా వెళ్ళిపోతుంది. ఒక రౌండ్కి 2 సార్లు కంప్లీట్ అయిపోతుంది ఈజీగా. ఈ జొన్నచేను సాల అనేది చిన్న చిన్నగా ఉంటాయి. మన పచ్చి చేను అనేది కొంచెం ఇంకా దీనికన్నా కొంచెం డబల్ పెద్దగా ఇష్టం ఉంటుంది. ఒకసారి పచ్చి చేను కూడా చూపిస్తాను మీకు, మా పక్కన కొడుతున్నారు. ఒకసారి రండి, పచ్చి చేను కూడా చూపిస్తాను. ఇది పచ్చి చేను, పత్తి చేను. ఇదేమో చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇష్టంగా ఉంటాయి. జొన్న చేను అనేది చిన్న చిన్నగా ఉంటాయి. పచ్చి చేను దాంతే అంటారు. ఇది చూడండి, ఇదేమో ఎంత ఇష్టంగా ఉంటుంది. జొన్న చేను ఏమో చిన్నగా ఉంటుంది.
ఇది మా పక్కనే అంచున్నాయి ఇది కొట్టేది. ఈ పిల్లగాడు అయితే నిక్కరేసుకొని కొడుతున్నాడు. పాయింట్ అంతా మొత్తం ఖరాబ్ అవుతుంది కదా. చిలకలు ఎట్లున్నా నడుస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడు ఇక్కడ. ఇది చూడండి ఫ్రెండ్స్, వానలు పడక చేను అయితే ఇగో ఇంతే చిన్నగా ఉంది. ఇందాక మొత్తం కలుపు మొక్క చాలా ఉన్నది కలుపు, ఇదంతా తీపిచ్చినాక ఇగో ఈ విధంగా నీట్గా అయిపోయింది మొత్తం చేను అంతా ఈ విధంగా నీట్గా అయింది. వానలు పడితే ఈ టైం కల్లా ఇగో ఇంత పెద్దగా కావాలి చేను అయితే, మ్యాక్సిమం ఇంత టైం అయితే ఇంత అయినా అవుతుంది. వానలు వస్తలేవు, ఏం వస్తలేవు అసలు. వర్షం కరెక్ట్గా వస్తేనంటే ఈ టైం వరకు ఇంత అవుతుండే చేను అయితే మొత్తం. కానీ వాన రాక అంత ఆగమాగం అవుతున్నాయి రైతులు. దీనికి తోడుగా ఇగో కలుపు కూడా బాగానే వస్తుంది. చేను అదొకటి ఇగో మొత్తం చేను అయితే ఎండిపోతుంది. ఎండిపోయి ఇగో ఈ విధంగా మొత్తం కింద పడిపోతుంది. దాంతో మొత్తం కొట్టడానికి రావట్లేదు, చచ్చిపోతుంది అన్నమాట చేను. దాంతో ఎండిపోతుంది కదా, మట్టి ఏర్ల పైన పెద్దగా లేదు కదా. వర్షం వస్తే గట్టిగా స్టాండర్డ్ ఉంటుంది ఏర్లు. వర్షం రాక ఈ స్టాండర్డ్ అనేది మొత్తం తగ్గిపోయి ఇగో దాంతో ఎండిపోతుంది, ఈ విధంగా పడిపోతుంది.